రెండు తెలుగు రాష్ట్రాలను వరదలు ముంచెత్తాయి. కనీవిని ఎరుగని రీతిలో భారీ వర్షాలు కురియడంతో ప్రజా జీవితం అస్తవ్యస్తమైంది. అంతేకాదు, భారీ ఎత్తున ఆస్తి నష్టం సంభవించింది. ప్రాణ నష్టం ఎక్కువగానే జరిగింది. ఇంతటి పెను విపత్తు రావడంతో రెండు తెలుగు రాష్ట్రాలు బాగా దెబ్బతిన్నాయి. తెలంగాణ ఏపీ కంటే ఆర్థికంగా కొంత స్తోమత ఉన్నా కూడా ఆ రాష్ట్రానికి 7 లక్షల కోట్ల దాకా అప్పులు ఉన్నాయి. నిధుల కొరత ఉండనే ఉంది. ఏపీ విషయానికి వస్తే అలాంటి సమస్య ఎదుర్కొంటోంది. 10 లక్షల కోట్ల అప్పు ఏపీది. దాంతో ఏపీ అన్ని విధాలుగా ఇబ్బందుల్లో ఉంది. దీనికి తోడు అన్నట్లుగా వచ్చిన వరదలు ఇంకా కుంగదీశాయి. ఏపీ ప్రభుత్వం ప్రాథమికంగా వేసిన అంచనా ప్రకారం చూస్తే 6,800 కోట్ల రూపాయల దాకా నష్టం వాటిల్లింది అని లెక్క తేల్చింది. ఇంకా చాలా నష్టమే జరిగిందని, ఇది జస్ట్ ప్రాథమికమే అని పేర్కొంది. తక్షణ సాయం కింద నిధులు విడుదల చేయాలని కూడా ఏపీకి వచ్చిన కేంద్ర బృందాన్ని చంద్రబాబు కోరారు. అదేవిధంగా జాతీయ విపత్తుగా గుర్తించమని కేంద్రాన్ని కూడా కోరారు. మరోవైపు తెలంగాణలో కేంద్ర బృందం పర్యటించి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా భేటీ అయింది. ఈ సందర్భంగా కేంద్ర బృందానికి 10,320 కోట్ల నష్టం వాటిల్లిందని చెప్పారు. అవన్నీ వివిధ శాఖల నుంచి వచ్చిన అంచనాలు అని, ఇంకా పూర్తి వివరాలు వస్తే నష్టం మరింతగా పెరుగుతుందని ఆయన చెప్పారు. అందువల్ల భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన తెలంగాణకు తక్షణమే ఆర్థిక సాయం అందించాలని కేంద్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గట్టిగానే కోరారు. అంతేకాదు, ఏమాత్రం షరతులు పెట్టకుండా తాము కోరినవన్నీ నిధులు ఇస్తేనే తెలంగాణలో వరద నష్టాన్ని, కష్టాన్ని అధిగమించగలమని ఆయన కేంద్ర బృందానికి సూచించారు. ఖమ్మం పట్టణానికి మున్నేరు వాగుతో ఉన్న వరద ముప్పును నివారించేందుకు రైటనింగ్ వాల్ నిర్మించడమే శాశ్వత పరిష్కారమని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇందుకోసం కేంద్రం నిధులు కేటాయించేలా చూడాలని, రాష్ట్రం తన వంతుగా నిధుల వాటాను భరించేందుకు సిద్ధంగా ఉందని ఆయన వివరించారు. ఇలా రేవంత్ రెడ్డి వరదల నష్టం వల్ల పూడ్చడం కేంద్రానికే బాధ్యత అన్నారు. ఎన్డీఏలో కీలకమైన భాగస్వామిగా ఉన్న tdp కి కూడా కేంద్రం సాయం పెద్ద ఎత్తున కావాల్సి ఉంది. అయితే ఏపీ దాదాపుగా 7,000 కోట్ల రూపాయలనే కోరింది. రేవంత్ రెడ్డి మాత్రం 10,000 కోట్ల రూపాయలు సాయం అందించాలని కోరుతున్నారు. ఇలా రెండు రాష్ట్రాలు కోరుతున్న వేళ కేంద్రం ఏ విధంగా స్పందిస్తుంది అన్నదే చర్చగా ఉంది. మరోవైపు వరదలు సంభవించి 2 వారాలు అయినా కేంద్రం ఒక్క పైసా కూడా విడుదల చేయలేదని వామపక్ష నాయకులు విమర్శించారు. తక్షణ సాయం అన్న మాట కూడా లేదని అంటున్నారు. మరి కేంద్ర బృందం ఇచ్చే నివేదికను చూసి ఏపీకి 7,000 కోట్లు, తెలంగాణకు 10,000 కోట్లు మోడీ మాస్టర్ ఇస్తారా ఏమో, వెయిట్ అండ్ సీ.